ఈరోజు మన ఈ వీడియోలో టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్కి సంబంధించి ప్రతి పాఠశాల వారు CADRE STRENGTH కన్ఫర్మేషన్ చేయాలి. ఈ CADRE STRENGTH కన్ఫర్మేషన్ అనేది primary school, U P school, high school అందరూ కూడా కన్ఫర్మేషన్ చేయాలి. ఆ పాఠశాలలో ఎంతమంది అయితే పనిచేస్తున్నారో వారి యొక్క క్యాడర్ ఏంటి, వారి యొక్క డిసిగ్నేషన్ ఏంటి, ఇవన్నీ కూడా చెక్ చేసి కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. ఏ విధంగా కన్ఫర్మ్ చేయాలో మనం ఈ వీడియోలో వివరంగా చూద్దాం. మనం దానికి గాను మనం C S E dot A P dot G O dot ఇన్లోకి login అవ్వాలి. దీనిపై ఉన్న లాగిన్పై క్లిక్ చేసినట్టయితే ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ మనల్ని అడగటం జరుగుతుంది. యూజర్ ఐడి పాస్వర్డ్ అడగటం జరుగుతుంది. ఇక్కడ యూజర్ నేమ్ దగ్గర మీ యొక్క పాఠశాల యొక్క డైస్ కోడ్, అలాగే లీప్ యాప్లో లాగిన్ అవటానికి, అటెండెన్స్ యాప్లో లాగిన్ అవటానికి ఉపయోగించే పాస్వర్డ్ మీరు ఇచ్చి ఇక్కడ క్యాప్చా ఇచ్చి సబ్మిట్ చేయాలి. ఈ విధంగా సబ్మిట్ చేసినట్టయితే మనకి ఇక్కడ ఉండే మెనూ బోర్డులో సర్వీసెస్ పై క్లిక్ చేసినట్టయితే మనకి ఇక్కడ ఆర్ ఎయిట్లో CADRE STRENGTH కనిపిస్తుంది. మనకి ఇక్కడ ఈ క్యాడర్ స్ట్రెంగ్త్లో are eight point one pi click చేసినట్టయితే మనకి ఈ విధంగా CADRE STRENGTH ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి ట్రెజరీ ఐడి, అలాగే నేమ్ ఆఫ్ the teacher, అలాగే designation, teaching flag, nature of appointment, present working status కనిపిస్తుంది. ఇక్కడ మనకి మన పాఠశాలలో ఎంతమంది అయితే ఉన్నారో వారందరి యొక్క డీటెయిల్స్ మనకి ఇక్కడ కనిపిస్తాయి. మీరు మీ పాఠశాలలో పనిచేసే మొత్తం ఉపాధ్యాయులు అయితే ఏంటి, staff, teaching, non teaching staff అందరి యొక్క వివరాలు ఇందులో వచ్చాయా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత అంటే ఒక ఉపాధ్యాయులే కాకుండా నాన్ టీచింగ్ మరియు పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్, అలాగే వొకేషనల్ ఎవరైతే మీ పాఠశాల నుంచి మీ పాఠశాలలో జీతం తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇందులో వచ్చారా లేదా ఇక్కడ మనం చూడాలి. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మనకి కొంతమందికి డిసిగ్నేషన్ కానీ నేచర్ ఆఫ్ అపాయింట్మెంట్ కానీ ఇక్కడ కనిపించట్లేదు. మీరు చూసినట్టయితే ఎందుచేత కనిపించట్లేదు అంటే వేరే ఎండిఎస్సి వాళ్ళు ఇక్కడ ట్రెజరీ ఐడి దగ్గర చూసినట్టయితే వాళ్ళకి ఇక్కడ ఎండిఎస్సి అని ఇక్కడ వాళ్ళ యొక్క ట్రెజరీ ఐడి కనిపిస్తుంది. అలాగే కొంతమందికి కనిపించకపోతే ఏం చేయాలో చూద్దాం మనం ఇక్కడ. అదేవిధంగా వీళ్ళ యొక్క ఎండిఎస్సి వాళ్ళ యొక్క ఎండిఎస్సి వాళ్ళ యొక్క లాగిన్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఎనేబుల్ చేసిన తర్వాత వాళ్ళు టిస్ కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవటం జరుగుతుంది. ఇలా మీరు గమనించిన తర్వాత మీ పాఠశాలలో అందరూ ఉన్నారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎవరైనా లేకపోయినట్టయితే కన్ఫర్మ్ బటన్పై క్లిక్ చేయొద్దు, వెయిట్ చేయండి. వాళ్ళు టిస్ కంప్లీట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకి ఇక్కడికి రావటం జరుగుతుంది. అందుచేత వాళ్ళని మీ పాఠశాలలో ఉంటూ ఇక్కడ లిస్టులో కనిపించిన వాళ్ళ యొక్క వివరాలు ఎవరైనా లేకపోయినట్టయితే వాళ్ళ యొక్క టిస్ కంప్లీట్ చేయాలి. అదేవిధంగా మీ పాఠశాలలో పనిచేస్తూ ఎవరికి ఎవరైనా సరే మీ పాఠశాలలో పనిచేస్తూ ఎవరైనా సరే ఇక్కడ వర్కింగ్ స్టేటస్లో ఉన్నట్టయితే కనుక వాళ్ళ యొక్క వర్కింగ్ స్టేటస్ని మీరు అప్డేట్ చేయాలి. దానిపైన ఇక్కడ వర్కింగ్ స్టేటస్ పైన మెనూ బార్ పై క్లిక్ చేసినట్టయితే ఇక్కడ డ్రిల్ డౌన్ అవుతుంది. దీంట్లో వర్కింగ్ ఉంటుంది, ట్రాన్స్ఫర్డ్ ఉంటుంది, ప్రమోటెడ్ ఉంటుంది, రిటైర్డ్ ఉంటుంది, విఆర్ఎస్ ఉంటుంది, రిజైన్డ్ ఉంటుంది, సస్పెండెడ్ ఉంటుంది, అబ్స్కాండెడ్ ఉంటుంది, అలాగే study leave, expired, long leave. ఇలా దానికి సంబంధించి మీ పాఠశాలలో ఉంటూ ఎవరైతే వర్కింగ్ యొక్క స్టేటస్ రాంగ్ ఉందో వాళ్ళని ఇక్కడ అప్డేట్ చేయండి. ఒకవేళ మీ పాఠశాలలో ఉంటూ వాళ్ళ యొక్క రిటైర్డ్ అయిపోయినా, ట్రాన్స్ఫర్ అయిపోయినా, విఆర్ఎస్ తీసుకున్న వాళ్ళ యొక్క స్టేటస్ని అప్డేట్ చేసుకోండి. స్టేట్ చేసి ఇక్కడ కన్ఫర్మ్ బటన్పై క్లిక్ చేయాలి. అందరిది చెక్ చేసిన తర్వాత మాత్రమే కన్ఫర్మ్ బటన్పై క్లిక్ చేయాలి. ఈ విధంగా పాఠశాలలో ఉపాధ్యాయులందరూ చెక్ చేసిన తర్వాత నేను ఒక ప్రైమరీ స్కూల్ యొక్క కన్ఫర్మేషన్ పూర్తి చేస్తున్నాను. నేను దానికి ఇక్కడ కన్ఫర్మ్ పై క్లిక్ చేసినట్టయితే ఈ విధంగా మనకి డిస్ప్లే వస్తుంది. మనకి please check the details before proceed, click OK button to submit, or if you want to edit the details please update the details in T I S information. అంటే మనం ఇక్కడ కన్ఫర్మ్ చేసే కంటే ముందరే ఈ యొక్క ఉపాధ్యాయులు టిస్ కన్ఫర్మేషన్ పూర్తి చేసి ఉండాలి. లేకపోయినట్టయితే ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. అందుచేత ముందుగా చేసిన తర్వాత ఓకేపై క్లిక్ చేసినట్టయితే మనకి సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. ఈ విధంగా మనకి సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వచ్చిన తర్వాత మనకి ఇక్కడ కింద ఉండే వర్కింగ్ పొజిషన్, మన యొక్క వేకెంట్ పొజిషన్ ఇక్కడ మనం కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. అది ఏ విధంగానో మనం ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ విధంగా మన యొక్క కన్ఫర్మ్ పై క్లిక్ చేసిన తర్వాత మనం ఇక్కడ టీచింగ్ టైప్ మనం ప్రతి క్యాడర్ని చెక్ చేసుకోవాలి. టీచింగ్, నాన్ టీచింగ్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టీచింగ్ని ఒకటి క్యాడర్ యాడ్ చేస్తున్నాను నేను. ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే డిజిగ్నేషన్, డిజిగ్నేషన్లో మీరు మీ పాఠశాలలో ఉండే ఉపాధ్యాయుల యొక్క డిజిగ్నేషన్ అన్ని చెక్ చేయండి. నేను ఇక్కడ ఒక స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ చేస్తున్నాను. నేను ఇక్కడ మీడియం తెలుగు మీడియం, మన పాఠశాలన్నీ కూడా తెలుగు మీడియమే. నేచర్ ఆఫ్ అపాయింట్మెంట్, మీ పాఠశాలలో రెగ్యులర్ ఎంతమంది ఉన్నారు క్లిక్ చేసినట్టయితే శాంక్షన్ పోస్ట్ మీ పాఠశాలకి నాలుగు శాంక్షన్ అయ్యాయి. మీకు పైన లిస్టులో ఇద్దరు వర్కింగ్ చేస్తున్నారు, అంటే వేకెంట్ ఇద్దరు ఉన్నారు. అంటే శాంక్షన్ పోస్ట్ నాలుగు, ఇక్కడ వర్కింగ్ రెండు, వేకెంట్ రెండు. యాడ్ చేయండి. యాడ్ పై బటన్ పై చేస్తే సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని ఇక్కడ మళ్ళా వస్తుంది డిస్ప్లే. ఇక్కడ మనకి డిజిగ్నేషన్ యాడ్ అవుతుంది. మరొక డిజిగ్నేషన్ తీసుకున్నట్టయితే మన స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ తీసుకున్నాను నేను. ఇక్కడ మీడియం తెలుగు, ఇంగ్లీష్కి అయితే నో మీడియం ఉంటుంది, లాంగ్వేజెస్కి అయితే నో మీడియం ఉంటుంది. నేచర్ ఆఫ్ అపాయింట్మెంట్ రెగ్యులర్ అయితే రెగ్యులర్, ఎన్ని శాంక్షన్ పోస్టులు ఐదు పోస్టులు ఉన్నాయనుకుందాం. వర్కింగ్ నాలుగు ఉన్నారు, వేకెంట్ ఒకటి. ఇక్కడ ఈ విధంగా యాడ్ చేయండి.
మళ్ళా సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. ఇలా మీ యొక్క పాఠశాలలో ఎన్ని ఎంతమంది అయితే పనిచేస్తున్నారు ఆ పోస్టులన్నీ కూడా ఇక్కడ డిఓపిపి తోటి మ్యాచ్ అయ్యి ఎన్ని వర్కింగ్, శాంక్షన్డ్ ఎన్ని, వర్కింగ్ ఎన్ని, వేకెంట్ ఎన్ని పోస్టులు టాలీ అయిపోవాలి. ఇవి కాకుండా నాన్ టీచింగ్ పోస్టులు కూడా ఎన్ని ఉన్నాయో నాన్ టీచింగ్ని కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలి మనం. నాన్ టీచింగ్ జూనియర్ అసిస్టెంట్, అలాగే medium of the post Telugu, nature of appointment contract అయితే కాంట్రాక్ట్, శాంక్షన్ ఎన్ని ఉన్నాయి రెండు ఉంటే రెండు, వర్కింగ్ వేకెంట్ అయితే రెండు, ఈ విధంగా యాడ్ చేయండి. ఒకవేళ ఇట్లో ఏదైనా మీకు తప్పు అనిపించి మీ డిఓపిపి తోటి మ్యాచ్ కాలేదనుకోండి, దాన్ని డిలీట్ పై చేసి సేవ్ చేయండి. ఇక్కడ యాడ్ చేయాలి. మీ పాఠశాలలో ఉండే అన్ని డి అందరి డిసిగ్నేషన్స్ని కూడా ఇక్కడ యాడ్ చేయాలి. శాంక్షన్ ఎన్ని, వర్కింగ్ ఎన్ని, వేకెంట్ ఎన్ని ఇక్కడ మొత్తం డిఓపిపి తోటి టాలీ అవ్వాలి. అదేవిధంగా నాన్ టీచింగ్ని కూడా ఇక్కడ మనం యాడ్ చేయాలి. మొత్తం అన్నీ యాడ్ చేసిన తర్వాత మీరు అన్నీ సరి చూసుకోవాలి. ఏమైనా కరెక్షన్ ఉన్నట్టయితే ఇక్కడ ఎంట్రీని డిలీట్ చేసి మళ్ళీ మీరు సబ్మిట్ చేయొచ్చు. ఈ విధంగా ప్రతి పాఠశాల కూడా primary, U P, high school, H M కూడా CADRE STRENGTH యొక్క కన్ఫర్మేషన్ని పూర్తి చేయాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.